వాస్తవాలు లైవ్ టీవీకి స్వాగతం. నేను సుమలత. దేవరకద్ర నియోజకవర్గం మదనపురం మండలం సరళ సాగర్ ప్రాజెక్టు నుండి రైతుల పంట పొలాలకు అధికారులు స్థానిక ప్రజాప్రతినిధులతో కలిసి సాగునీటిని విడుదల చేసి దేవరకద్ర ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి అనంతరం ఎమ్మెల్యే జిఎంఆర్ మాట్లాడుతూ సకాలంలో వర్షాలు కురవడం, రైతుల పంట పొలాలకు నీటిని విడుదల చేయడం సంతోషంగా ఉందని అన్నారు.
సర్వదేవానాం ధూపోయ వ్రతం ధూపమాగ్రాపయామి దీపాం దర్శయామి ధూపదీపానాంతర నైవేద్యాం. వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం మంగళం కోసలేంద్రాయ మౌనిగుణాత్మక చక్రవర్తనోజాయ. పుష్పవాన్ ప్రజావాన్ పశువాన్ భవతే అలంకరణార్థేన పుష్పాం సమర్పయామి. ఒక సెకండ్
రమ్మను, రమ్మను.
బాలా, ఓకే, ఇక్కడ చూడు. రైట్.
ఒక్క నిమిషం అటు పోతాం మేము.
ధియో యోనారుజ్యోతిర్మాపో జ్యోతిర్సం అమృతం బ్రహ్మ భోర్భవస్వరామ మౌపాద దుర్గక్షయ యంత్రాయ ధీమహి తన్నో ఇంద్ర ప్రచోదయాత్. యంత్ర దేవతాభ్యో నమః. ధ్యాయామి ధ్యానమోర్యామి.
మదనాపురం మండలం ప్రపంచంలోనే ప్రఖ్యాతిగాంచిన సరళసాగర్ ప్రాజెక్టు ఎడమ కాలువ ద్వారా నీళ్లు వదలడానికి నాతో పాటు ఇక్కడికి విచ్చేసిన వనపర్తి జిల్లా ఇరిగేషన్ ఎస్సీ గారికి, అదేవిధంగా ఎంఆర్ఓ గారికి, తదితర అధికారులకు, కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులకు, పాత్రికేయ మిత్రులకు, మదనాపూర్ మండలంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా ఈ లిఫ్ట్ ప్రెసిడెంట్ వెంకటయ్య గారికి, ముఖ్యంగా మదనపూర్ ఈ కోయిల్ సరళసాగర్ ప్రాజెక్టు కింద ఉన్న ఆయకట్టు రైతాంగానికి అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. ముఖ్యంగా మన ప్రభుత్వం అంటే ఒక ప్రజా ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ముఖ్యంగా వ్యవసాయ రంగానికి పెద్దపీట వేస్తూ రైతుల సంక్షేమమే ధ్యేయంగా ఈరోజు ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. దాంట్లో భాగంగా ఏదైతే రైతులకు వాళ్ళకి ఇచ్చిన మాట ఏదైతే ఉందో 2 లక్షల రూపాయల రుణమాఫీ ఏకకాలంలో చేస్తామని మేము ఏదైతే మాట ఇచ్చినామో ఆ మాట నిలబెట్టుకుంటున్నందుకు ఈరోజు రైతులు కూడా చాలా పెద్ద ఎత్తున సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగా మొన్ననే 18వ తారీఖు రోజు లక్ష లోపు రుణాలు ఉన్నవన్నీ కూడా ఈ రాష్ట్రంలో ఉన్న రైతాంగానికి లక్ష లోపు ఉన్న రుణాలన్నీ కూడా మాఫీ చేయడం జరిగింది. 1,50,000 లోపు రుణాలన్నీ కూడా ఈ నెల ఆఖరిలోపు మాఫీ చేయబోతా ఉన్నాం. 2 లక్షల లోపు ఎవరైతే ఉన్నారో వాళ్ళ రుణాలు కూడా ఆగస్టు 15వ తారీఖు లోపు మాఫీ చేయబోతా ఉన్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదే కాకుండా వ్యవసాయ రంగానికి అన్ని రకాలుగా కూడా అండగా ఉండాలి, వ్యవసాయ రంగానికి పెద్దపీట వేయాలి. రైతులు గత 10 సంవత్సరాలుగా ఎన్నో కష్ట నష్టాలకు ఎదుర్కొన్నారని చెప్పేసి ఈరోజు మనం అధికారంలోకి వచ్చినాక నిన్న ప్రవేశపెట్టిన బడ్జెట్లో మన గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ, అదేవిధంగా గౌరవ ఆర్థిక శాఖ మంత్రి శ్రీ భట్టి విక్రమార్క గారు మీరు నిన్న ప్రవేశపెట్టిన బడ్జెట్లో వ్యవసాయ రంగానికి దాదాపు 72,659 కోట్లు ఓన్లీ వ్యవసాయ రంగానికి కేటాయించడం అంటే ఒకసారి ఈ ప్రభుత్వం అంటే వైద్యానికి, అదేవిధంగా మహిళలను పెద్ద ఎత్తున అభివృద్ధి పదంలోకి నడిపించాలనే ఆలోచనతోన ఈరోజు ప్రభుత్వం ఎన్నో రకాలుగా ఆలోచన చేసి ఒక మంచి బడ్జెట్ నిన్న ప్రవేశపెట్టడం జరిగింది. ఇంతకు ముందులో లాగా ఏదో అంకలే గారిడలు కాకుండా, ఊహాజనితంగా కాకుండా ప్రజలకు అనుగుణంగా, ప్రజల ఆమోదయోగ్యంగా ఉండే విధంగా నిన్న ప్రవేశపెట్టిన బడ్జెట్ ఉందన్న విషయం మన అందరూ కూడా తెలుసు. చాలా మంది కూడా అప్రిషియేట్ చేస్తూ ఉన్నారు. కానీ ఎక్కడ వేసినా గొంగడి అక్కడే ఉన్నట్టు కొందరు కళ్ళు లేని కబోదులు ఎప్పుడు విమర్శనే ప్రధాన అస్త్రంగా పెట్టుకొని ప్రతిదాన్ని విమర్శించాలన్న ఆలోచనతోన బడ్జెట్ గురించి నిన్న కొందరు, ముఖ్యంగా మాజీ ముఖ్యమంత్రి గత 6 నెలలుగా ఒక్క రోజు కూడా అసెంబ్లీకి రాకుండా నిన్న వచ్చి బడ్జెట్ ప్రవేశపెడుతుంటే, బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు, బడ్జెట్ ప్రసంగం నడుస్తున్నప్పుడు కూడా కొందరు అడ్డగోలుగా అసెంబ్లీలో ఉండి ఆయన వెనుక ఉన్న కొందరు కుక్కలు మురుగుతూ ఉన్నాయి. అది చూస్తే మాకే ఆశ్చర్యం వేస్తుంది. అరే కనీసం సభా మర్యాదను కూడా కాపాడలేకుండా ఆయన పెద్ద మనిషిలా కాడ వచ్చి కూర్చుంటే ఆయన వెనుక ఉన్న వాళ్ళు వాగే విషయాలు చూస్తే మీరు అందరూ కూడా ఆశ్చర్యపోతారు. సో ఆ విధంగా ప్రతిదీ విమర్శనే చేయడమే ధ్యేయంగా పెట్టుకొని ఏదో ఈ బడ్జెట్లో అసలు దళిత బంధు ఊసేలేదని మాట్లాడుతూ ఉన్నాడు. మేము ఈరోజు దళితుల కోసం అని చెప్పేసి, దళితులకు మైనార్టీల కోసం అని చెప్పేసి 52,000 కోట్ల రూపాయలు ఈ బడ్జెట్లో కేటాయించడం జరిగింది. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ సప్లాన్ తీసుకొచ్చేసి ఆ సప్లాన్ ద్వారా ఎస్సీ ఎస్టీలను ఆదుకోబోతా ఉన్నాం. మీరు ఆ దళిత బంధు పేరు మీద దళితులను మోసం చేసి ఓట్లు వేయించుకునే ఆలోచన చేసింది తప్ప దళితులను బాగు చేయాలని ఆలోచన చేయలేదు. కాబట్టి మీకు విమర్శించే స్థాయి లేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదే కాకుండా విద్యా వైద్య రంగానికి కూడా పెద్దపీట వేయడం జరిగింది. సో వ్యవసాయ రంగానికి అన్ని రకాల కూడా ఇప్పటిదాకా చెప్పినట్టు పెద్దపీట వేయడం జరిగింది. ఇవన్నీ కూడా వాళ్ళు తట్టుకోలేక ఏదో ప్రభుత్వాన్ని మేము రాబోయే రోజుల్లో చీల్చుతాం, చెండాడతాం అని చెప్తా ఉన్నారు. ఆ చీల్చడం, చెండాడడం అనేది ప్రజలు మిమ్మల్ని ఆల్రెడీ చీల్చిండ్రు, చెండాడిండ్రు. మీకు అసలు ఇక్కడ పుటగతులు లేకుండా పోయినాక ఇట్లాంటి మాటలు మాట్లాడే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సో ప్రజలు ఈరోజు ముఖ్యంగా రైతులకు, నేను ఒక రైతు బిడ్డగా చాలా సంతోషం వ్యక్తం చేస్తా ఉన్నా ఈ రుణమాఫీ పట్ల. ఆర్థిక వ్యవస్థ బాగా లేకపోయినా మనం ఈరోజు రైతులకు రుణాలు అందించాలన్న లక్ష్యంతో ముందుకెళ్తా ఉన్నాం. అదే కాకుండా ఇరిగేషన్ పరంగా కూడా ఇక్కడ